బలూచిస్తాన్ను గుర్తించడానికి మరియు చాలా అవసరమైన ఆర్థిక సహాయం అందించాలని అతను యుఎన్ను విజ్ఞప్తి చేశాడు. కొంతమంది భారతీయ రాజకీయ వ్యక్తులు బలూచ్ కారణం పట్ల సానుభూతిని వ్యక్తం చేయగా, ఐక్యరాజ్య సమితి నుండి గాని మరే ఇతర దేశం నుండి అధికారిక గుర్తింపు తెలపలేదు. ప్రపంచ నిశ్శబ్దం బలూచ్ ప్రజలను తీవ్ర నిరాశకు దారితీసింది. బాలూచ్ ప్రజలు అంతర్జాతీయ సమాజం నుండి మరింత బలమైన మరియు సహాయక ప్రతిస్పందన కోసం ఆశించారు. స్వాతంత్ర్యం కోసం బలూచ్ ప్రజల పోరాటం కొనసాగుతోంది. వారి స్వరాలు అంతర్జాతీయ సమాజం యొక్క నిశ్శబ్దంలో ప్రతిధ్వనిస్తాయి. వారు ఎదుర్కొంటున్న బలీయమైన సవాళ్లు ఉన్నప్పటికీ బలూచ్ ప్రజల ఆత్మ సంపూర్తిగా ఉంది. సార్వభౌమాధికార దేశం కోసం వారి అన్వేషణ వారి స్వీయ నిర్ణయం హక్కుపై అచంచలమైన నమ్మకానికి ఆజ్యం పోసింది. వారి కథ స్థితిస్థాపకతలో ఒకటి, అధిక అసమానతల నేపథ్యంలో కూడా.